Shadnagar Rameswaram to Motganapur దగ్గర ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్ డెవలప్మెంట్స్లో భాగంగా సరౌండింగ్ ఏరియాలో ఉన్నటువంటి డెవలప్మెంట్స్ గురించి తెలుసుకోవడం జరుగుతుంది. రంగారెడ్డి జిల్లా కొత్తూరు మండలం ఇముల్ నర్వా గ్రామంలో ఉన్నటువంటి జేపీ దర్గా, JAHANGIR PIR దర్గా గురించి తెలుసుకుందాం. 700 సంవత్సరాల అత్యంత పురాతనమైనటువంటి ఘనచరిత్ర కలిగినటువంటి JAHANGIR PIR దర్గాకు అనేక మంది భక్తులు దేశ విదేశాల నుండి కూడా వస్తూ ఉంటారు. ఎవరికైతే ఆరోగ్యం, వివాహం, సంతానం వంటి సమస్యలు ఉన్నాయో వారందరూ కూడా ఈ దర్గాను దర్శించుకుంటే వారి యొక్క సమస్యలకు పరిష్కారం లభిస్తుందని నమ్మకంతో ఉంటారు. అనేక మతాల వారు ఇక్కడికి వచ్చి ఈ దర్గాను దర్శించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి విశ్వాసం ఒకటి వాడుకలో ఉంది. అదేంటంటే రాత్రి సమయాల్లో సింహాలు వాటి తోకలతో ఈ దర్గాను శుభ్రం చేస్తాయని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. రాష్ట్ర, జాతీయ స్థాయి రాజకీయ నాయకులు సైతం వారి యొక్క కోరికలు కోరుకుని మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ప్రతి సంక్రాంతికి 3 రోజుల పాటు ఉరుసు ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. ఆది గురువారాల్లో ప్రత్యేక బస్సు సదుపాయం కూడా ఉంది. ఇటువంటి అద్భుతమైనటువంటి పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందుతున్నటువంటి JAHANGIR PIR దర్గా మన షాద్నగర్ రామేశ్వరం టు మోత్ ఘనాపూర్ దగ్గర ఉన్నటువంటి డ్రీమ్ సిటీ వెంచర్కి కేవలం 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే విజిట్ చేయండి డ్రీమ్ సిటీ వెంచర్. మీ కలల సౌధ నిర్మాణానికి అనువైన స్థలం Dream City venture. Thank you to one and all. నమస్కారం.